Hi friends, welcome to Suryakiran real estate. Friends, ఈరోజు మీకోసం మంచి ప్రాపర్టీ అనేది తీసుకొచ్చాను చూడండి. చుట్టుపక్కల లొకేషన్ వచ్చేసి వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంది. ఇది మంచి మున్సిపాలిటీలో తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది సిటీకి దగ్గరలో ఉంటుంది, చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి 100 ఫీట్ రోడ్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి బడంగ్పేటలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది బడంగ్పేట మున్సిపాలిటీ ఆఫీస్ ఇదే చూడండి మున్సిపల్ ఆఫీస్ ఇది. బడంగ్పేట్ మున్సిపల్ ఆఫీస్కి ఎగ్జాక్ట్గా 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఈస్ట్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్ అనేది అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు వచ్చేసి మనకి విశాలమైన రోడ్డు, చాలా నీట్గా చాలా బాగుంటుంది. 208 sqyds గల ఈస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. 100 ఫీట్ల రోడ్డుకి ఎగ్జాక్ట్గా మనకి 300 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇదే చూడండి ఈ హౌస్ 208 sqyds గల ఇండిపెండెంట్ హౌస్ అనేది అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఈశాన్య మూల పెరిగింది. వాస్తుపరంగా కూడా చాలా బాగా కలిసి వస్తుంది ఫ్రెండ్స్. ఇదే ఇల్లు. మనకి చిన్న గేట్ ఒకటి ఉంది, పెద్ద గేట్ ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఇది వాస్తుపరంగా 2 గేట్స్ ఉన్నాయి మనకి. ఇది 2 years old గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది బడంగ్పేటలో ఉంటుంది. 100 ఫీట్ల రోడ్డుకి ఎగ్జాక్ట్గా మనకి 300 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీ ఫ్రెండ్స్. ఇది మనకి ఎల్బీ నగర్కి ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది చూడండి, 3 BHK independent house అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. ఇది ఇంట్లో కూడా fall ceiling and fall ceiling lights ఉన్నాయి చూడండి. చాలా అట్రాక్టివ్గా చాలా నీట్గా చాలా బాగుంటుంది. కింద మంచి మార్బల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది. మార్బల్స్ ఇట్లా ఉన్నాయి చూడండి. Marbles and fall ceiling and fall ceiling lights, bore, sump అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మున్సిపల్ వాటర్ కూడా వస్తుంది ఇక్కడ మనకి. విశాలమైన గది ఫ్రెండ్స్. ఇది విశాలమైన గది అండ్ 2 BHK, వెనక వైపులో ఒక 1 BHK ఉంది ఫ్రెండ్స్. ఇది మొత్తం వచ్చేసి మనకి 3 BHK independent house friends. ఇది 208 గజాల కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. మనకి నియర్లీ 1500 to 1600 SFTలో కన్స్ట్రక్షన్ ఏరియా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది వాష్రూమ్. ఇది చూడండి, వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రాపర్టీ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది 208 గజాల ఈస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి బడంగ్పేటలో ఉంటుంది. బడంగ్పేట మెయిన్ రోడ్కి ఎగ్జాక్ట్గా 300 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఈ సెకండ్ బెడ్రూమ్లో మనకి fall ceiling and fall ceiling lights అయితే ఇవ్వడం జరిగింది. మంచి మార్బల్స్, విండోస్ కూడా ఉన్నాయి. విండోస్ అండ్ సెల్ఫ్స్ కూడా ఇవ్వడం జరిగింది. వుడ్ వర్క్ చేయించుకోవడం కూడా మనకి తక్కువ ఖర్చుతో వుడ్ వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి 1 BHK ఇంకొకటి ఉంది. అట ఇది కామన్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇండియన్ స్టైల్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ఇండియన్ స్టైల్ అయితే ఇవ్వడం. మెయిన్ సిట్టింగ్ హాల్లోకి వచ్చాము. ఇందులో మనకి fall ceiling and fall ceiling లైట్స్తో ఉంది. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కిచెన్ చూడండి. కిచెన్ కూడా చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది. ఇది చాలా పెద్దగా ఉంటుంది. ఇది పూజ అండ్ కిచెన్ ఫ్రెండ్స్. ఇది Puja and kitchen విశాలంగా ఉంది చూడండి. బయట వచ్చేసి మనం కార్ పార్కింగ్ కూడా చేసుకోవచ్చు, లోపల చేసుకోవచ్చు, బయట చేసుకోవచ్చు. ఈశాన్య మూల పెరిగింది ఫ్రెండ్స్ ఇది. బ్యాక్ సైడ్ వచ్చి 1 BHK అయితే ఉంది. టోటల్లీ 3 BHK independent house అమ్మకానికి లేదు ఫ్రెండ్స్ ఇది. దీని ప్రైస్ వచ్చి 1,40,00,000 చెప్తున్నారు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్ ఇది. ఎవరికి ఎలాంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ మీరు ఓనర్తో మాట్లాడుకోవచ్చు. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్ ఇది. దీని ప్రైస్ వచ్చి 1,40,00,000 చెప్తున్నారు. Slightly negotiable. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నారో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను, ఓనర్కి కాల్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది చూడండి, ప్రాపర్టీ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది, మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. బోరు, సంపు అన్నీ ఉన్నాయి మనకి. ఈశాన్య మూల అయితే పెరిగింది, వాస్తుపరంగా కూడా అంత బాగా కలిసి వస్తుంది ఫ్రెండ్స్ ఇది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.